ప్రపంచంలోనే ఆర్యవైశ్యులందరినీ ఏకతాటిపైకి తీసుకురావాలి అనే ఉద్దేశ్యంతో సెప్టెంబర్ 15వ తేదీన దుబాయ్లోని అబుదాబి నేషనల్ స్టేడియంలో వామ్ గ్లోబల్ కన్వెన్షన్ నిర్వహిస్తున్నట్లు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ అధ్యక్షులు టంగుటూరి రామకృష్ణ తెలిపారు. సుమారు 100 దేశాలకు చెందిన ఆర్యవైశ్యులు ఈ కన్వెన్షన్లో పాల్గొంటారన్నారు. వన్ టౌన్ బ్రాహ్మణ వీధిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి సత్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ అధ్యక్షులు టంగుటూరి రామకృష్ణ వామ్ గ్లోబల్ కన్వెన్షన్ కు సంబంధించిన వివరాలు వెల్లడించారు. ప్రపంచంలోని అనేక దేశాలలో ఆర్యవైశ్యులు స్థిరపడ్డారని, వారందరినీ ఒక తాటిపైకి తీసుకురావాలని వామ్ గ్లోబల్ కన్వెన్షన్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రపంచ చరిత్రలో ఒక సంఘం ఇంతవరకు ఇలాంటి సమావేశం నిర్వహించలేదంటూ ఆయన వెల్లడించారు. ఈ కన్వెన్షన్ కు ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి అమిత్ షా, పార్లమెంటు స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి, మంత్రి టీజే భరత్, మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ విచ్చేయనున్నట్లు ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు.
నా పేరు టంగుటూరి రామకృష్ణ, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ అధ్యక్షుడిని, అంతర్జాతీయ అధ్యక్షుడిని. ఇది 2002లో ప్రారంభించారు రోసయ్య గారి ఆధ్వర్యంలో. నేను 2016లో ప్రెసిడెంట్ అయ్యాను. 3 సార్లు మళ్ళీ రీ ఎలక్ట్ అయ్యాను. ఈసారి గ్లోబల్ కన్వెన్షను లాస్ట్ ఇయర్ మేము హైదరాబాద్లో కండక్ట్ చేశాము. ఈ సంవత్సరము దుబాయ్లో, అబుదాబిలో సెప్టెంబర్ 15వ తేదీన కండక్ట్ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాము.
అందరికీ నమస్కారం అండి. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ ట్రెజరర్ ఎల్వి కుమార్ నేను. ప్రధానంగా మా సంస్థ అధ్యక్షుల వారు చెప్పినట్టు 2002వ సంవత్సరంలో స్వర్గీయ రోశయ్య గారి చేత స్థాపించబడ్డ సంస్థ. ఈ సంస్థకు ఫౌండర్ స్వర్గీయ రోశయ్య గారు. 2002 నుంచి అచంచలంగా ఎదుగుతున్న సంస్థ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ. 2016లో టంగుటూరు రామకృష్ణ గారిని ఏకగ్రీవంగా అన్ని రాష్ట్రాల వారు కూర్చొని టంగుటూరు రామకృష్ణ గారిని ఈ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. మరి ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి వారు రెన్యువల్ అవుతూ ఈరోజు ఈ సంస్థను ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ప్రధానంగా ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రపంచంలో ఉన్న ఆర్యవైశ్యులందరినీ కనెక్టివిటీ చేయాలి, ఒక ప్లాట్ఫామ్ తీసుకురావాలి. ఎందుకంటే ఎక్కడెక్కడో సెట్ అయిపోయారు ఆర్యవైశ్యులు వెళ్ళి, అమెరికాలో ఉండొచ్చు, అండమాన్లో ఉండొచ్చు, జపాన్లో ఉండొచ్చు. వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చే కార్యక్రమమే ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ కార్యక్రమం. ఇంకా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యక్రమం టంగుటూరు రామకృష్ణ గారి నేతృత్వంలో ఎక్కడైనా సమాజంలో వైశ్య జాతికి అవమానానికి గురైతే, అన్యాయానికి గురైతే మేమున్నాం ఖబర్దారని చెప్పి దాన్ని అధిగమించడానికి, ఆ సమస్య అధిగమించడానికి ఈ శ్రీకారం చుట్టుకొని ఈ సంస్థ ముందుకు పోతూ ఉంది.